ప్రతి పౌరుడికి కూడా డిజిటల్ హెల్త్ కార్డు. రాష్ట్రంలో హెల్త్ టూరిజం అభివృద్ధికి కసరత్తు చేస్తున్నాం. శంషాబాద్ విమానాశ్రయం వద్ద 1000 ఎకరాల్లో హెల్త్ క్యాంపస్. డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి అక్కడ మనకి సన్మాన కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ఈ విధంగా తెలియజేశారన్నమాట. రాష్ట్రంలో ప్రతి పౌరుడికి కూడా సమగ్ర ఆరోగ్య వివరాలతో డిజిటల్ హెల్త్ కార్డు అందించాలని ప్రభుత్వం భావిస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి అయితే ఈ విధంగా తెలియజేశారు. తెలంగాణలో హెల్త్ టూరిజం అభివృద్ధికి కసరత్తు చేస్తున్నామని చెప్పారు. ముఖ్యంగా 1000 ఎకరాల్లో అయితే హెల్త్ హబ్ అయితే ఏర్పాటు చేస్తున్నారన్నమాట. అన్ని హైదరాబాద్ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ అన్ని రకాల వైద్య సేవలు అందించేందుకైతే సో ప్రత్యేక పాలసీలు తీసుకొస్తున్నామని చెప్పారు. అయితే ప్రతి ఒక్కరికి కూడా వ్యక్తి ఆరోగ్య సమాచారం అంతా కూడా అందుబాటులో ఉండే విధంగా భవిష్యత్తులో వైద్యులకు సంబంధించి సో ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నీ తెలుసుకునేందుకు డిజిటల్ కార్డు అయితే పనిచేస్తుందని చెప్తున్నారు. ఈ డిజిటల్ కార్డు ఏదైతే ప్రజెంట్ సర్వే జరిగిందో ప్రజా సర్వే, ఈ సర్వేలో జరిగిన వివరాలన్నీ సేకరించారు కదా, దాన్ని బట్టి వారికి హెల్త్కి సంబంధించి కార్డులు అయితే జారీ చేస్తారంట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.